Life Mantra by Nagendra ఛానల్కి స్వాగతం. సీక్రెట్ తెలుగు రివ్యూలో ఆరో చాప్టర్లో ఉన్నామండి. రిలేషన్షిప్స్, బాంధవ్యాల గురించి ఈ చాప్టర్లో మాట్లాడతారు. ఎవరైనా ఒక వ్యక్తితో సంబంధం పెట్టుకోవాలని, ఆకర్షించాలని మీకు ఉంటే మీ ఆలోచనలు, మాటలు, పనులు, పరిసరాలు మీ కోరికలకు విరుద్ధంగా ఉండకూడదు. మీకోసమే మీరు పనిచేయండి. ముందుగా మిమ్మల్ని మీరు నింపుకోకపోతే ఎవరికైనా ఇచ్చేందుకు మీ దగ్గర ఏమీ ఉండదు. మిమ్మల్ని మీరు ప్రేమించండి, గౌరవించండి. అప్పుడు మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని, గౌరవించే వాళ్ళని మీరు ఆకర్షిస్తారు. మీ గురించి మీకు చెడు భావనలుంటే మీరు ప్రేమను అడ్డుకుంటారు. పైగా మీ గురించి మీరు చెడుగా అనుకునేట్టు చేసే వ్యక్తులని, పరిస్థితులని ఆకర్షిస్తారు. మీలో మీరు ప్రేమించే గుణాల మీద దృష్టి పెట్టండి. అప్పుడు ఆకర్షణ సిద్ధాంతం మీ గురించి మరిన్ని గొప్ప గొప్ప విషయాలు మీ దృష్టికి తీసుకొస్తుంది. ఒక వ్యక్తితో సంబంధం బాగుండాలి అని అంటే అతనిలో మీకు నచ్చిన విషయాల మీదే మనసును కేంద్రీకరించండి. అతని లోటుపాట్ల మీద కాదు. అతనిలో ఉండే మంచి గుణాల మీద దృష్టి పెట్టినప్పుడు మీకు మరిన్ని మంచి గుణాలు అతనిలో దొరుకుతాయి. ఇది ఒకటి అర్థమైతే రిలేషన్షిప్స్లో అసలు ఇష్యూసే ఉండవండి. మనకి ఇదే అర్థం కాదు. ఉదాహరణకి ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ ఉందనుకో, ఎక్కువ మన దృష్టి పార్ట్నర్ యొక్క మనకు ఏదైతే నచ్చదో దాని గురించే మాట్లాడతాం. వాళ్ళు తొంభై తొమ్మిది విషయాల్లో బెస్ట్ ఉంటారు. ఏదో ఒక్క విషయంలోనే కొంచెం ఏదో చిన్నపాటి ప్రాబ్లం ఉంటుంది, కానీ అదే ఎక్కువ నొక్కి నొక్కి చెప్తూ ఉంటాం. అక్కడే గొడవలు స్టార్ట్ అవుతాయి. ఉదాహరణకి ఒక పార్ట్నర్ ఉన్నారు, లైఫ్ పార్ట్నర్, జాబ్ చేస్తున్నారు, కష్టపడుతుంది, ఇంటికి వచ్చి పిల్లలు బాగా హోంవర్క్ చేపిస్తుంది, స్కూల్కి పంపిస్తుంది, ఉదయాన్నే డే అంతా ఆఫీస్లో వర్క్. కానీ వంట చేయటం కొంచెం ఫాస్ట్గా చేయటం వల్ల అంత టేస్టీగా ఉండట్లేదు అనుకుందాం ఎగ్జాంపుల్. సో మనం ఎక్కువ దాని గురించే మాట్లాడతాం. But there are n number of things that she is doing. She is taking care of kids completely, and పాలలో నీళ్ళలాగా తను కూడా సంపాదించుకొని వస్తుంది మీకోసం. నిజంగా ఫుడ్ టేస్ట్ బాగోకపోతే కుక్కను పెట్టుకోండి, salt, because you can afford it, మీరు పే చేయగలరు. అనవసరంగా disturbance. So don't focus on lackness. ఏదైతే లేదో దాని మీద మీరు దృష్టి పెట్టకూడదు. ఇంకోటి కూడా ఇక్కడ రాశారు, మీరు ప్రేమించండి, గౌరవించండి, అప్పుడు మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు, గౌరవించే వాళ్ళు మీరు ఆకర్షిస్తారు. మీరు ఎప్పుడైతే రిలేషన్షిప్స్లో లోట్ల మీద, లోటుపాట్ల మీద ఎక్కువ దృష్టి పెడతారో మీరు అదే అట్రాక్ట్ చేస్తారు, మీకు అదే తిరిగి రియల్గా వస్తుంది. కాబట్టి focus on what is good in any relationship, that will help.